Hi friends, Murali furniture and Murali wood works Haliya. చూడండి వెదర్ ఎట్లుంది. హాలియా టు మహబూబ్ నగర్ జిల్లా. చూడండి ఫ్రెండ్స్, డివికే రోడ్ ఇది. వెదర్ ఎట్లుంది, సూపర్ ఉంది చూడండి. మీకు కళ్ళు దొరికే ప్రదేశానికి తీసుకెళ్తున్నా చూడండి. కుండలు కుండలు కళ్ళు దొరుకుతుంది అక్కడ. పచ్చని ప్రదేశం, మంచి పల్లెటూరు, కుండల కుండల కళ్ళు, అసలు మామూలుగా ఉండదు వెదరు. చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇది హాలియా దేవరకొండ రోడ్. ఇది హాలియా టు దేవరకొండ రోడ్డు. చూడండి మస్తుంది వెదరు, రోడ్డు హైదరాబాద్ రోడ్డు ఇది హాలియా నుంచి. సూపర్ ఉంది వెదరు. ఫ్యామిలీతో వెళ్తున్నాం చూడండి. మబ్బులు, పచ్చని చెట్లు, మామూలుగా లేదు జర్నీ. సూపర్ ఉంది జర్నీ. మబ్బులు కూడా చూడండి ఎంత మబ్బులు, రోడ్డు ఇక్కడే అన్ని తాడి చెట్లు చూడండి. అసలు కళ్ళు, స్వచ్ఛమైన కళ్ళు దొరికే ప్రదేశం ఇదంతా. ఎక్కడ చూడు తాడి చెట్లే. అలా చూడండి ఈ తాడి చెట్లు చూడండి, మొత్తం తాడి చెట్లే. అగో ఇటు side, right side, left side చూడండి ఫ్రెండ్స్, తాడి చెట్లు, మొత్తం తాడి చెట్లే. మామూలుగా లేదు కళ్ళు స్వచ్ఛమైన. ఇంకో ఎద్దుల బండి, పల్లెటూరులో ఎద్దులు చూడండి. పల్లెటూరుకి ఎద్దులు వ్యవసాయానికి పోతున్నాయి. పచ్చని వ్యవసాయం, పల్లెటూరు, ఎద్దులు, ప్లస్ తాడి చెట్లు చూడండి ఎంత బాగుందో వెదరు. పచ్చని పల్లెలు, తాడి చెట్లు, మామూలుగా ఉండదంట కళ్ళు ఇక్కడ. స్వచ్ఛమైన కళ్ళు దొరకాలంటే ఇక్కడికి పోవాలి. మామూలు ప్రదేశం కాదు ఇది. మహబూబ్ నగర్ జిల్లాలో మాడుగుల మండలంలో నల్లవారిపల్లి గ్రామం ఇది. రైట్ సైడు, లెఫ్ట్ సైడు రోడ్డుకి ఇరువైపులా తాడి చెట్లే, మామూలుగా లేదు. పొలం చుట్టూ తాడి చెట్లు, పొలం ఉందనుకో దాని చుట్టూ తాడి చెట్లే. అసలు మామూలు కళ్ళు దొరకదు.
ఎక్సలెంట్ కళ్ళు దొరుకుతుందంట ఇక్కడ. ఈ వీడియోని మీరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీకు చూపెట్టడం కోసమే తీసిన ఫ్రెండ్స్, కళ్ళు ప్రదేశం. మీరు ఎప్పుడైనా పోతే అటు సైడు మాడుగుల మండలం నల్లవారిపల్లి గ్రామంలో ఎంట్రన్స్ అవుతుంటేనే కళ్ళు పుష్కలంగా దొరుకుతుంది. చూడండి ఎట్లా ఉన్నాయి తాడి చెట్లు, మొత్తం తాడి చెట్లే. ఎక్సలెంట్ ఉంది వెదరు. పొలాలు దున్ని పెట్టారు, వర్షాల కోసం ఎదురు చూస్తారు. బాగా ట్రాక్టర్లతో దున్ని పెట్టారు. అదో లెఫ్ట్ సైడ్ చూడండి, మొత్తం కనిపించే మొత్తం తాడి చెట్లే. బాహుబలి సినిమాల తాడి చెట్లతోటి ఫైట్ చేసిరుగా, సేమ్ అట్లా ఉన్నాయి తాడి చెట్లు. అగో చూడండి, మామూలుగా లేవు తాడి చెట్లు, ఒక్కొక్కటి చాలా హైటు, ఎక్సలెంట్ ఉన్నాయి. చూడండి, ఎన్ని తాడి చెట్లు. మీరు పోయినప్పుడు తప్పకుండా ట్రై చేయండి అక్కడ కళ్ళు. నా వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. కళ్ళు దాగి కళ్ళు దాగి కలుసుకుందామే పిల్ల సాంగ్ వచ్చింది ఈ ఊరేమో మరి. అదిగో చూడండి గుడిస, అందమైన గుడిస, పల్లెటూరు, ఎక్సలెంట్ ఉంది వెదరు. ఊరు చుట్టూ తాడి చెట్లే, మామూలుగా లేదు. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.